నంద్యాల జిల్లాలో తెల్ల రేషన్ కార్డుదారులకు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల నుంచి ప్రజా పంపిణీ వ్యవస్థలో బియ్యం, పంచదారతో పాటు రాగులు కూడా ప్రతి కార్డుదారునికి మూడు కిలోల బియ్యంకు బదులుగా నాలుగు కేజీల రాగులు పంపిణీ చేయడం జరుగుతుందని జిల్లా సంయుక్త కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక్ తెలియజేశారు. ప్రజలకు పోషకాహారం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న రైస్ కార్డుదారులందరికీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కోటాలో బియ్యంకు బదులుగా మూడు కిలోల వరకు ఉచితంగా రాగులు అందించనున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ వారు తెలియజేశారు. వారి ఆదేశాల మేరకు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల కోటాగా ప్రతి రైస్ కార్డు కుటుంబానికి మూడు కిలోల బియ్యంకు బదులుగా మూడు కిలోల రాగులు అందజేయబడుతుంది. జిల్లాలోని ప్రతి రేషన్ దుకాణంలో రాగుల పంపిణీకి అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, లబ్ధిదారులు తమ రేషన్ కార్డులతో సంబంధిత చౌక ధరల దుకాణాలకు వెళ్లి రాగులు వినియోగించి ప్రయోజనాలు పొందగలరని జాయింట్ కలెక్టర్ వెల్లడించారు.
ముందు బయటికి వెళ్ళిపోరా.
ఒక ఉత్త డబ్బా పెట్టేస్తున్నారు కానీ ఆడ ఏమనడం కానీ రాగులు తీసుకుందామా? సరే.
జొన్నలు వేయాలమ్మా, రాగులు బియ్యం ఒకటేనా? బియ్యం ఒకటేనా? జొన్నలు ఆడ ఉన్నాయి చూడు అమ్మాయి. పదిహేడు రూపాయలు అమ్మా, తీసుకోమా.
పట్టుకుంటలే.
ఉంది కదా, మూడు కేజీలు బియ్యం తగ్గుతా. పదిహేడు రూపాయలు. ఓకేనా? అది రాగులు ఆడంటే పెట్టు భవాని, భవాని అదే. అనయ్య లాక్ పడింది, ఇది లాక్ పడింది.
వావ్, ఈ కలర్లో ఉన్నాయి.
పైకి పైకి ఎత్తు, ఆయన కూడా కనపడతాడు బాగుంది.
మూడు కేజీలు చెప్పు.
మూడు కిలోలు రాగులు, మూడు కిలోలు బియ్యం తగ్గిస్తాం.
పదిహేడు కేజీలు అన్నా, ఇరవై కేజీలే. ఏం పేరునా?
రవికుమార్.
అధికారులు ఆదేశం మేరకు రేషన్ కార్డుదారులకు బియ్యము, జొన్నలు, రాగులు, చక్కెర పంపిణీ చేస్తున్నాము. రాగులు కావాలంటే బియ్యం మూడు కేజీలు తగ్గి రాగులు వేస్తాము. జొన్నలు కావాలంటే మూడు కేజీలు బియ్యం తగ్గించి మూడు కేజీలు జొన్నలు వేస్తాము. రెండు కావాలన్నా కూడా ఆరు కేజీలు తగ్గించేసి ఆరు కేజీలు తగ్గించేసి మిగతా మిగతా బియ్యం వేస్తాము. అధికార ఆదేశం మేరకు ప్రతి డీలరు ఈ పంపిణీ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ ఈ అవకాశాన్ని కార్డుదారులు అందరూ వినియోగించుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుతున్నాను.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.